Welcome students and my dear parents. Big rule change. NTA JEE, NEET, CUET examination సంబంధించి ఎగ్జామ్ సెంటర్ చూజ్ చేసుకోవడానికి చాయిస్ ఉండదని చెప్తూ ఆర్టికల్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆర్టికల్ ఒక న్యూస్ పేపర్ సంబంధించిన ఆర్టికల్ వచ్చింది. దీన్ని బేస్ చేసుకుని చాలామంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ని కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇందులో మెన్షన్ చేసిన మ్యాటర్, ఎన్టీఏ అఫీషియల్గా పబ్లిక్ నోటీస్ రిలీజ్ చేస్తేనే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇందులో మెన్షన్ చేసింది ఏముంది అంటే, candidate will no longer be allowed to choose their preferred exam cities. Instead, center will be allotted strictly based on the address mentioned on the Aadhaar card, agency said in official notice. Agency said in official notice అని మెన్షన్ చేశారు. అఫీషియల్ నోటీస్ వస్తే ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్లో అయినా రావాలి, లేదా JEE 2026 updated వెబ్సైట్లో అయినా రావాలి. సో అలాంటి అఫీషియల్ నోటీస్ అయితే ఏది రాలేదు. దీన్ని చూసి చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ టెన్షన్ పడుతున్నారు. స్టూడెంట్ ఎక్కడో ఎగ్జామ్ అపియర్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు అంటే, చాలామంది స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ కోసమో లేదు సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వడానికి వేరే స్టేట్లలో చదివే వాళ్ళు ఉన్నారు. ఆధార్ కార్డులో ఒక అడ్రస్ ఉంటే స్టేటు చదవడం మాత్రం వేరే స్టేట్లో కూడా ఉండి అక్కడే సెంటర్ సెలెక్ట్ చేసుకుంటే ఈజీ అవుతుందని చాలామంది పేరెంట్స్ ఉంటారు. సో ఇప్పటి వరకు ఇది ఎంతవరకు నిజం అనేది మీకు డీటెయిల్గా ఇక్కడ అఫీషియల్ నోటీస్ ఉందా లేదా అని చెప్పాను. ఇది రియల్గా ఎంతవరకు ఫ్యాక్ట్ అనేది కూడా మీకు ఫ్యాక్ట్ చెక్ కూడా మీకు డీటెయిల్ చూపిస్తాను. ఇప్పుడు చూడండి. ముఖ్యంగా మన తెలుగు ఛానల్స్లోనే ఒక ఛానల్ ఉంటుంది. అందరు స్టూడెంట్స్ని, పేరెంట్స్ని కన్ఫ్యూజ్ చేయడానికే ముందుండే ఛానల్ అది. మేము mentorship ఇస్తామని చెప్పి లాస్ట్ ఇయర్ కూడా ఎన్ఐటి, IIITs వాళ్ళకి 5 రౌండ్సే ఉంటాయి, 6th round ఉండదని, ఫీ పేమెంట్ ముందే చేయాలని, చేయకపోతే సీట్ క్యాన్సిల్ అవుతుందని అందరినీ కన్ఫ్యూజ్ చేసి టెన్షన్లో పెట్టిన ఛానల్ అది. అలాంటివన్నీ మీరు నమ్మితే కనుక అనవసరంగా మీరు మీకు వచ్చిన ర్యాంక్కి సీటు కూడా పోగొట్టుకుంటారు. ఇక్కడ ఫ్యాక్ట్ చెక్ క్లియర్గా చూడండి. Has NTA stopped allowing JEE, NEET, CUET candidate to choose the examination center from 2026? ఇక్కడ క్లియర్గా చూడండి. What NTA has officially announced: as of now, no official notification or public notice from the National Testing Agency confirm this rule. The only official advisory released by NTA JEE Mains advisory notification ఒకటి మాత్రం ఇచ్చారు, మిగిలింది ఏమీ ఇవ్వలేదు. సో ఇప్పటి వరకు ఇలాంటి రూల్ అయితే ఏది రాలేదు, ఎవరు వరీ అవ్వకండి. మెయిన్స్ అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేసిన టైంలోనూ దానికంటే ముందే ఏదైనా రూల్ ఉంటే కనుక ముందే ఎన్టీఏ ఇన్ఫామ్ చేస్తుంది. మనకు పబ్లిక్ నోటీస్ రిలీజ్ చేసినప్పుడు ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోండి, ఈడబ్ల్యూఎస్ ఓబీసీ సర్టిఫికేట్ తీసుకోండి, యూడిఐడి కార్డ్ తీసుకోండి, పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి అయితే ఎలా మెన్షన్ చేశారో ముందుగానే ఇన్ఫామ్ చేస్తారు. ఇక్కడ ఆధార్ కార్డులో ఉన్న సెంటరే ఆటోమేటిక్గా అసైన్ చేయాలి స్టూడెంట్స్కి. స్టూడెంట్స్ ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవడానికి వీలు లేదంటే కనుక సెంటర్స్ విషయంలో కంట్రీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ చాలా డైనమాలోనే ఉంటారు. దానికి సంబంధించి ఆబ్జెక్షన్స్ కూడా రేల్ అవుతాయి. ఎందుకు? ఇప్పుడు ఒక స్టేట్లో ఇచ్చే సెంటర్స్ అన్నీ కొన్ని ప్లేసెస్లో మాత్రం ఉంటాయి. ఇప్పుడు ఆధార్ కార్డు ఆ డిస్టిక్లో ఉన్న స్టూడెంట్స్ అక్కడే ఉంటే మిగిలిన వాళ్ళందరికీ ఎక్కడ సెంటర్స్ ఇస్తారు? మళ్ళీ ఇవ్వడానికి ఉండదు. సో ఇలాంటివన్నీ కన్ఫ్యూజన్ చేయడానికే ఉంటాయి. ఇంతవరకు ఎన్టీఏ అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే ఏమీ ఇవ్వలేదు. అఫీషియల్గా అనౌన్స్ చేసి అప్పుడు దానికి ఆల్టర్నేటివ్ ఏంటి అని మాత్రమే ఆలోచించండి తప్ప ఇప్పటి వరకు అలాంటిది ఏమీ లేదు. As of now students 4 or 5 centers select చేసుకోవడానికి ప్రీవియస్గా అప్లికేషన్ ఫామ్లో ఎలా అయితే మెన్షన్ చేశారో ఇప్పుడు కూడా యాజ్ ఆఫ్ now అలానే ఉంది. దాంట్లో ఎటువంటి చేంజెస్ అయితే లేవు. Thank you.